బట్టి దేవునికి వేలాది స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుందాం. ఈ ఉదయకాల సమయంలో మనం తల వంచి ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవ, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడు ఒక దేవ, ఆలోచనకర్త, నిత్యుడు ఒక దేవ, సమాధానాధిపతి, మీకు వేలాది స్తుతులు స్తోత్రం. అయా ఇదిగో నా తండ్రి, ఏ యోగ్యత అర్హత లేని నన్ను నా తండ్రి నీవు ప్రేమించి నా ప్రభువా నీ సన్నిధిలో నా తండ్రి నాయన, అయ్యా ఇదిగో ఆరో మాటగా నా ప్రభువా నీ సన్నిధిలో నేను మాట్లాడటానికి నన్ను మీరు నిలబెట్టుకున్న విధానాన్ని బట్టి వందనాలు. అయ్యా ఇదిగో నా శక్తి కాదు, నా బలము కాదు, నా సామర్థ్యము కాదు, కేవలం నీ కృపను బట్టే నా తండ్రి నాయన యేసయ్య. ఇదిగో నా నోటి నుంచి వస్తున్న ప్రతి ఒక్క మాట నా తండ్రి నాయన అది నీ మాటగా ఉండినట్లు సహాయం దయచేయండి నాయన. అయ్యా ఇదిగో నా ప్రభువా నన్ను మీరు వాడుకోనండి. అయ్యా నా నోట మీ మాట ఉంచండి నా ప్రభువా నాయన. అయ్యా మీ సన్నిధి మీ కాపుదల తోడుగా ఉంచి అయ్యా వే నాయా వాక్యం అనే విత్తనమును అది వెదజల్లుచుండగా నా తండ్రి నాయన అది సరి అయిన హృదయాలలో పడి నాయన అది ఫలించినట్లుగా ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలింపు పొందినట్లు సహాయము దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నాకు ఇచ్చిన మాట యోహాను సువార్త ముప్పయో పంతొమ్మిదో అధ్యాయం ముప్పయో వచనం
యేసు
చదవండి.
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
అయితే యేసయ్య చిరకను పుచ్చుకొని ఆయన తల వంచి ఆయన ఆత్మను దేవునికి అప్పగించి సమాప్తమైనదని అన్నాడు అనమాట. అంటే యేసయ్య ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయన దేవుడు తన తండ్రి ఆయనకు అప్పచెప్పిన పనిని సమాప్తం చేయడానికి ఈ లోకానికి ఆయన వచ్చిన వాడై ఉన్నాడు. అయితే ఆయన ఏమంటున్నాడంటే ఆయన శిలువ మీద ఉన్నప్పుడు ఆయన అంటున్నాడు, నాకు తండ్రి ఇచ్చిన ఈ పనిని నేను సమాప్తం చేశాను అంటున్నాడు అనమాట. సమాప్తం చేయడం అంటే ఇప్పుడు ఈ లోకంలో మనుషులైతే ఈ లోకంలోనికి వచ్చినాక వారికి కొన్ని కొన్ని పరిస్థితులు ఉంటాయి. కుటుంబంలో పెద్దగా ఉన్న వారికి కూడా ఏంటంటే ఈ లోకంలో సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, నా బిడ్డలకి ఉన్నతమైన స్థితిని నేను ఇవ్వాలి అని తల్లిదండ్రులుగా అనుకుంటారు. కానీ వారి సమయం కొంతవరకే ఉందనుకోండి, వారు ఏం చేస్తారు, ఆ వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ ఆ గమ్యాన్ని చేరుకోకుండా మధ్యలోనే వారు అర్ధంతరంగా చనిపోతారు. అయితే దేవుడు అలాగ రాలేదు, కానీ తండ్రి ఏదైతే తనకు పనిని అప్పచెప్పాడో ఆ పనిని సమాప్తం చేయటానికి దేవుడు ఈ లోకానికి వచ్చి ఆయన పని అంతా సమాప్తం చేసి సమాప్తమైనదని యేసయ్య చెప్తున్నాడు అనమాట. అయితే దేవుడు అంటున్నాడు సిలువలో, it is finished అంటున్నాడు. అంటే ఫినిష్డ్ అంటే నేను దీని మొత్తాన్ని ఏం చేశానంటే కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేశానంటే ఏ ఒక్కటి లేదు. ఆయన చేయటానికి దేవుడు అప్పగించిన ప్రతి ఒక్క పనిని ఆయన ఏం చేశాడు, కంప్లీట్ చేసిన వాడు ఉన్నాడు. అయితే ఆయన సిలువలో అంత శ్రమ అనుభవిస్తూ, బాధ అనుభవిస్తూ, అంత మరణ వేదన పొందుతూ కూడా I am finished అనలేదు. అంటే నేను చనిపోతున్నాను, నా పని అయిపోయిందని అనలేదు ఆయన. It is finished అన్నాడు. అంటే దేవుడు నాకు అప్పచెప్పిన ఈ పనిని నేను ఫినిష్ చేశానని అంటున్నాడు అనమాట. అయితే దేవుడు ఆయనకిచ్చిన పనిని కంప్లీట్ చేశాడు. అయితే యోహాను సువార్త పదిహేడో అధ్యాయం నాలుగో వచనం చూడండి.
చేయుటకు నీవు
చదువు
చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
చాలు. అయితే కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే ఒక పని స్టార్ట్ చేస్తాం, దాన్ని కంప్లీట్గా చేయమన్నమాట. మరలా ఇంకొకరు చెప్తారు, ఆ వద్దు నీకు ఈ బిజినెస్ వద్దు, మరలా ఇంకొక దానిలోకి వెళ్తే నువ్వేం చేస్తావు, విజయం చూస్తావని అంటే మనం ఏం చేస్తాం, ఈ పనిని దీని మధ్యలోనే ఆపేస్తాం. కానీ ఆయన అలా చేయట్లేదు. ఏసయ్య ఏసయ్య తన తండ్రి ఏదైతే చేయడానికి పనిని ఆయనకి ఇచ్చి ఉన్నాడో ఆ పనిని పూర్తిగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చిన వాడై ఉన్నాడు అనమాట. అయితే ఆయన పని సగంగా చేయలేదు, సంపూర్తిగా చేసి ఒక గొప్ప పని చేయడానికి ఈ లోకానికి వచ్చి ఆ పాపం అనే బంధకాల నుంచి మనల్ని విడిపించి రక్షణ అనే వస్త్రాన్ని మనకిచ్చి దేవుడు ఆయన ఇచ్చిన పనిని కంప్లీట్ చేసిన వాడై ఉన్నాడు అనమాట. మరొకటి యెషయా గ్రంథం యాభై మూడు యాభై మూడు ఐదో వచ్చింది.
మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానకర్తమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది.
చాలు. అయితే ఆయన ఏం చేశాడనమాట, మన పాపాల కొరకు, మన శాపాల కొరకు, మన అతిక్రమముల కొరకు ఆయన సిలువలో గాయపరచబడ్డాడు, నలగగొట్టబడ్డాడు. ఆయన ఏం చేయ ఆయన ఏం చేశాడనమాట, దెబ్బలు పొందాడనమాట. అయితే అందరూ అనుకుంటారు, యేసు ప్రభు కదా, ఆయన దేవుడు కదా, ఈ శిక్ష ఎందుకు ఆయనకి, ఆయన ఎందుకు నలగగొట్టబడాలి, ఆయన ఎందుకు దెబ్బలు పొందాలి, ఆయన ఎందుకు మన కోసం ఈ శిక్షను అనుభవించాలంటే, ఆయన సిలువలో మన కొరకు ఆయన దెబ్బలు పొందకపోతే మనకి రక్షణ లేదు. ఆయన మన కొరకు గాయపరచబడకపోతే మనకు స్వస్థత లేదు. ఆయన మన కొరకు ఆయన నలగబట్టకపోతే ఆయన రక్షణ అనేది మనము చూడలేమన్నమాట. ఆయన ఎందుకు వచ్చాడంటే ఈ లోకానికి మనల్ని రక్షించడం కోసం. మనము తీసుకోవాల్సిన శిక్షని ఆయన తీసుకున్నాడు, మన పాపాన్ని ఆయన మోసాడు, మన శాపాన్ని ఆయన భరించాడు. అయితే దేవుడు ఏమన్నాడంటే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు అడిగినప్పుడు, నీకు పరలోకం కావాలా ఈ లోకం కావాలా అంటే, నాకు పరలోకం వద్దు, నేను పరలోకంలో ఉంటే ఈ బిడ్డలను నేను రక్షించలేను, పాపంలో నలిగిపోతున్నటువంటి ఈ బిడ్డలు నేను విడిపించలేను, నేను ఆ పరలోకాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి వస్తానని దేవుడు ఈ లోకానికి వచ్చిన వాడై ఉన్నాడు. అయితే నీకు సిగ్గు కావాలా నింద కావాలా అని అంటే, అంటే నీకు సింహాసనం కావాలా, నీకు నింద కావాలా అంటే నాకు సింహాసనం వద్దు, నింద కావాలన్నాడు. ఎందుకంటే దేవుడు ఈ లోకానికి వచ్చి మన కోసం, మన పాపాల కోసం, మన శాపాల కోసం ఆయన నిందలు పడిన వాడై ఉన్నాడు. అయితే మనుషుల్ని చూస్తే నాకు ఈ లోకంలో మహిమ కావాలి, ఘనత కావాలి, నాకు పేరు కావాలి, ప్రఖ్యాతలు కావాలి, నేనే నా నేనే నన్ను నేను కనపరుచుకోవాలి అని మనుషులైతే అనుకుంటారు. కానీ దేవుడు నాకు మహిమ వద్దు, నాకు ఈ లోకం కావాలి, ఈ పాపంతో నిండిన ఈ లోకంలో నశించిపోతున్న వంటి ఆ బిడ్డను రక్షించడానికి నేను ఈ లోకానికి వెళ్ళాలి, నా రక్షణ అనేది వారికి చూపించాలని ఆయన మన కొరకు నిందలు పడటానికి, సిగ్గుపడటానికి, అవమానపరచటానికి ఆ సింహాసనాన్ని ఆయన విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చిన వాడై ఉన్నాడు. అయితే మరొక మాట, యోహాను సువార్త పది పదిహేడు పద్దెనిమిది వచ్చింది.
నేను దాని మరలా తీసుకొనున్నట్లు.
యోహాను పది పదిహేడు. ఏ పని చేయడానికి వచ్చాను?
యేసు
నేను దాని మరలా
అదే అదే
యేసు వచ్చి
తీసుకొనున్నట్లు నా ప్రాణము
చదువు.
అటువరకే అతడు నాలుగు దినములు సమాధిలో ఉండెనని తెలుసుకొనెను.
పెట్టుచున్నాను.
కాదు కాదు
నేను దాని మరలా తీసుకొనున్నట్లు నా ప్రాణం పెట్టుచున్నాను. ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. ఎవడును నా ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. దాన్ని పెట్టుటకు నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకును నాకు అధికారం కలదు. నా తండ్రి వల్ల ఈ ఆజ్ఞ పొందితిననెను.
చాలు. అయితే లోకంలో వారు అనుకుంటారనమాట, మీ దేవుడు గొప్ప దేవుడు కదా, ఆయన మరి ఆయన ప్రాణాన్ని రక్షించుకోవచ్చు కదా, సిలువలో కూడా దొంగ అడుగుతాడు కదా, నీవు నిజమైన దేవుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని రక్షించమని అని అంటాడు. కానీ ఆయన పెట్టకుండా, ప్రాణం పెట్టకుండా మనకనేది ఈ లోకానికి రక్షణ అనేది రాదు. అయితే ఆయన ప్రాణాన్ని ఆయన తీసుకు ఆయన మరలా తీసుకోగలడు కూడా. ఎందుకంటే ఆయన పెట్టగలడు, దాన్ని తీసుకోవడానికి కూడా ఆయనకి ఏముందంట, అధికారం ఉందంట. అంటే ఎందుకంటే ఆ అధికారం ఆయన తండ్రి దేవుడు యేసయ్యకి ఇచ్చాడు. కానీ ఏంటంటే ఆయన ప్రాణం పెడితేనే మనకి పాపక్షమాపణ, ప్రాణం పెడితేనే మనకి రక్షణ, ప్రాణం పెడితేనే మనకి విమోచన. ఎందుకంటే ఆయన రక్తము శిలువ మీద కార్చినప్పుడే మన పాప క్షమాపణ, మనకు ప్రాణ మనకి విడుదల అయ్యున్నదనమాట. అయితే ఏమంటున్నారంటే మనుషులు అను అనుకుంటారు కదా, మీ దేవుడు గొప్ప దేవుడు అయితే ఆయన ఆయన రక్షించుకొని మిమ్మల్ని రక్షించవచ్చు కదా అని. అంటే ఆయన రక్షించుకోగలడు, ఆ అధికారం దేవుడికి ఉంది. కానీ ఎందుకంటే ఆయన రక్తం అనేది ఆయన చిందించబడాలి. ఆయన రక్తం చిందించబడినప్పుడే మన పాపం అనేది క్షమించబడుతుంది అనమాట, మనకి రక్షణ అనేది వస్తుంది. అది జనాలకి తెలియదు కాబట్టి వారు అనుకుంటారు, ఆయన ఆయన మీ దేవుడు రక్షించుకోలేకపోయాడు, ఆయనకి కిరీటం వేయించుకున్నాడు, మేకులు వేయించుకున్నారని జనం అనుకుంటారంట. అయితే దేవుడు మన కోసం ఏమి సిద్ధపరిచాడంటే, పరలోకంలో మన కోసం మనం ఉండటానికి ఒక అందమైన ఏంటి, ఒక అందమైన లోకాన్ని మన కొరకు సిద్ధపరిచాడు. మన కొరకు, మన రక్షణ కొరకు, మనం ఈ లోకంలో పడుతున్న ఈ లోకంలో కొంతవరకే మనం ఉంటాం అన్నమాట. ఆయన ఎందుకోసం వచ్చాడంటే, ఆయన ఇక్కడ ఆయన చేయవలసిన పని ఏం చేశాడు? సమాప్తం చేసి వెళ్ళిపోయాడు. కానీ రక్షణ పొంది నువ్వు ఆ లోకానికి వెళ్ళాలంటే నువ్వు ఆయన మాటకు లోబడాలి. నువ్వు ఇక్కడ ఏదైతే చేయాలో, ఆయన నీకేదైతే ఇచ్చాడో ఆయన రక్షణ నువ్వు పొందుకొని నువ్వు అక్కడికి వెళ్ళడానికి నువ్వు అర్హత కలిగి ఉన్నావా లేవా? అయితే కొంతమంది అంటారు, నేను రక్షణ పొందాను, బాప్తీసం తీసుకున్నాను, నాకు డైరెక్ట్ డైరెక్ట్ పరలోకానికి టిక్కెట్ అంటారు. కాదు కాదు, డైరెక్ట్ పరలోకానికి టిక్కెట్టు ఎవరికి ఉండదు. ఎందుకంటే ఇందాక సన్ని చెప్పినట్టు ఆయన సిలువలో అయితే అప్పుడప్పుడు ఒప్పుకున్నాడు కాబట్టి నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందు అని ఆ దొంగకి ఒక అవకాశం దేవుడు ఇచ్చాడు. కానీ నీకెంతో సమయం ఇచ్చాడు ఈ లోకంలో. ఈ లోకంలో ఆయన నీకు ఎన్నో సంవత్సరాలు, ఎన్నో వాక్యాలు, ఎన్నో అధ్యాయాలు, బైబిల్ అంతా ఎన్నోసార్లు విన్నాం, ఎన్నోసార్లు చదివాం, ఎన్నోసార్లు ధ్యానించాం. కానీ ఆయన ఎందుకు వచ్చాడు? ఇంకా ఆయన వెయిట్ చేస్తున్నాడు. నువ్వు ఇంకా ఇంకా లేట్ చేసిన కొంది ఏమవుద్దంటే ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు, ఆయన రాకడ ఎప్పుడో తెలియదు. కానీ నువ్వు సిద్ధపడు, నిన్ను నువ్వు సిద్ధపరచుకో, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో. ఆయన రాకడలో నువ్వు ఎత్తబడాలంటే నువ్వేం చేయాలి? సిద్ధపడి ఉండాలి. ఆయన నీ కోసం ఏర్పరిచిన రక్షణ నువ్వు పొందుకుని ఆయన సన్నిధిలో నువ్వు పరిశుద్ధంగా ఉండి ఆయన కొరకు, నాయన అయ్యా నా ఆత్మ నీ కోసం సిద్ధంగా ఉంది, ఇప్పుడు వచ్చినా సరే నేను సిద్ధం, నేను రెడీ, I am ready అంటే దేవుడు నిన్ను తీసుకెళ్ళటానికి సిద్ధంగా ఉంటాడు. అలాగా నువ్వు రెడీగా ఉండాలంటే నువ్వేం చేయాలంటే నీ ఆత్మను నువ్వు దేవుని కొరకు సిద్ధపరచుకోవాలన్నమాట. అయితే ఆయన చేసిన పని మొత్తం ఏ రీతిగా కంప్లీట్ చేశాడు, అలాగే మనం కూడా ఏం చేయాలి? ఈ లోకంలో వచ్చినప్పుడు మన కుటుంబాన్ని మనం సిద్ధపరచుకోవాలి. అలాగనే ఇంకా అనేక మంది కొరకు మనం కూడా అనేక మందిని దేవుని తట్టు తిప్పి అనేక మందిని సిద్ధపరచాలి. అయితే ఒక తండ్రి తన కుమారుడికి గొప్ప ఆస్తి ఇచ్చాడు, అంతస్తు ఇచ్చాడు, బిఎండబ్ల్యూ కార్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. అయితే కుమారుడు అంటున్నాడు, నాకు అవి ఏమి వద్దు తండ్రి, నాకు ఆ కారు వద్దు, ఆ బంగ్లా వద్దు, ఏమి వద్దంటే ఆ ఆస్తి అంతా ఏమవుద్ది? తండ్రి చనిపోయిన తర్వాత ఆ ఆస్తి అంతా అనాథ శరణాలయానికి వెళ్ళిపోద్ది అనమాట. అయితే అప్పుడు ఏంటి, ఆ కుమారుడు ఆ ఆస్తికి అర్హుడు కాదు. అయితే దేవుడు ఏం చేశాడు? నీ కోసం నా కోసం పరలోకంలో ఒక ఆస్తిని సిద్ధపరిచాడు. అయితే ఆ ఆస్తికి నువ్వు సిద్ధపాటుగా కలిగి ఉండాలంటే తండ్రికి నువ్వు ఇష్టమైన బిడ్డగా ఉండాలి. నువ్వు ఈ రోజున తండ్రికి ఇష్టమైన బిడ్డగా ఉంటున్నావా? నీ జీవితాన్ని తండ్రికి ఇస్తున్నావా? నీ సమయాన్ని ఇస్తున్నావా? నిన్ను నీవు దేవునికి సమర్పించుకుంటున్నావా? అది మనం మరొకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఈ లోకంలో మనం ఉన్నంత వరకు మనం ఆయన సన్నిధిలో ఆయనకి విశ్వాసంతో, నమ్మకంతో, ఆయన మనకిచ్చిన ప్రతి ఒక్క పనిలో ఆయనతో ఉండి మనం చేసిన ఈ యాత్రలో మన మన ప్రతి ఒక్క ఆత్మీయ జీవితాన్ని సమాప్తం చేసి మనం సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకునేవాడై ఉన్నాడు. దేవుడు ఇచ్చిన మాటలు దీవించి ఆశీర్వదించిన.